జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దాన మాట అంటే ప్రియులారా, దేవుడు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కరితో ఒక్కొక్క రకంగా దర్శనమిచ్చి మాట్లాడుతూ వచ్చిన నాటి నుంచి నేటి దినాలను కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు దేవుని పరిశుద్ధ గ్రంథంలో. ఏమిటది అని మనం గమనిస్తే ఏమండి, అబ్రాహాం గారితో ఒకలాగను, హానోకు గారితో ఒకలాగను, యోబు గారితో ఒకలాగను దర్శిస్తూ వస్తూ కాలక్రమంలో ఏమండి వచ్చిన దేవుడు మరి ఈ తరం వారితో ఎలా దర్శించాడు? ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా, అపోస్తులు అనబడిన పన్నెండుగురు శిష్యుల ద్వారా, వాళ్ళ నుంచి ఒకరొకరికి ఒకరొకరికి ఒకరికొకరికి దైవజనుల ద్వారా కూడా దర్శించే రీతిగా తన ఉన్నత ఉద్దేశాన్ని తన సంఘానికి తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు దేవాతి దేవుడు. స్తోత్రం. అయితే ఈ పూట వాగ్దానంగా మాట్లాడుతూ ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడిన మాటని ఈ పూట దేవుడు మనకు అందించాడు. ఏంటి ఆ మాట అంటే చూడండి, యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము ఏమండి ఐదో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, నీవు బ్రతికిన దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలవ నిలవలేక నిలవలేక ఉండును. నేను మోషేకి తోడుండునట్లు నీకును తోడయుందును. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము అన్నాడు. స్తోత్రం. ఈ మాట నిర్గమకాండ గ్రంథంలో చక్కగా ఏమండి, ఆ మోరియా పర్వతాన్ని ఎక్కుతున్నప్పుడు మోషేతో మాట్లాడతాడు. నీ తర్వాత తరాన్ని నడిపించటానికి నీ తర్వాత నీతో ఉన్న యెహోషువకు ఆ బాధ్యతను నువ్వు అప్పగించు అన్నట్లుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ అంటాడు, అప్పుడు ఆయన చెప్పి ప్రార్థన చేసి ఆయన తన ప్రయాణాన్ని ముగించుకొని నిద్రించిన తర్వాత మోషే గారు యెహోషువతో దేవుడు మరల మాట్లాడటం ప్రారంభించాడు ప్రార్థన చేస్తున్న సందర్భాలు. అక్కడ అంటాడు, నీవు భయపడనక్కర్లేదు, నీ ఎదుట శత్రువు నిలబడకుండా నేను చేస్తాను అన్నాడు. రెండోది వచ్చి అంటాడు, నువ్వు ఏమండి ఏమంటాడు రెండోసారి, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక ఉండును, నేను మోషేకి తోడుండునట్లు నీకును తోడయిందును, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము అని వారితో చెప్పెను అని అన్న మాటలు మనకు కనబడతాయి. ఇక్కడ నిబ్బరము, ధైర్యము, నిన్ను విడవను, నీకు తోడై ఉంటాను. ఈ మాటల్ని మనం ఈ పూట చూస్తే నిబ్బరము కలిగి అన్న మాటను ప్రస్తాపించాడు. నిబ్బరం అంటే మనకు అర్థమవుతూ ఉంటుంది, అన్నిటిలో అందరిలో మనం ఏమండి దేవుని మన మీద ఉంచిన ఉద్దేశాన్ని, రెండోది వచ్చి ఆ దర్శనాన్ని పోగొట్టుకోకుండా ఉండడానికే నిబ్బరం అన్నాడు. రెండో మాట అంటాడు, నేను నిన్ను విడవను అన్నాడు. అంటే నువ్వు నిలబడి నిలబడలేకపోయి కాలు జారి చేయి జారి ఇబ్బంది పడినా నేను నిన్ను విడిచిపెట్టను, మరలా నిన్ను తీసుకొచ్చి అక్కడే నిలబెట్టి అక్కడి నుంచే నీ ప్రయాణాన్ని కొనసాగిస్తాను అని, ఇంత మాత్రమే కాకుండా తోడై ఉంటాను అని అన్నాడు. స్తోత్ర. ఏం చేస్తాడంటే ఆయన తోడుగా ఉంటే మనకు తెలుసు, ఇశ్రాయేలులకు తోడుంటే ఏమండి శత్రువుల మార్గం గుండా కనాను చేరుకున్నట్లు మనం చూస్తాం. యోబు గారికి దేవుడు తోడుంటే కోల్పోయిన దానికి రెట్టింపు పొందినట్లు మనం చూస్తాం. దావీదుకు తోడుంటే పన్నెండు గోత్రాల ఇశ్రాయేలులను అద్భు అద్భుతంగా పరిపాలించిన పరిపాలన కలిగిన ఏమండి దావీదు గారిని మనం చూస్తాం. దేవుడు ఎవరికి తోడుంటారో వారి సాక్ష్యము అంతకు రెట్టింపుగా దీవించబడి వారి ద్వారా అనేక ప్రజలకు మేలు, ఉపయోగం, సంతృప్తి కలిగే సహకారం జరుగుతుందన్నది బైబిల్ మాట. స్తోత్రం. ఇక్కడ యెహోషువతో అంటున్న మాట, ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, ఏ ఏ విషయంలో తడబాటు కలిగి ఉన్నావో మనసులో మనసులో ఏ ఏ విషయంలో ఏమండి ఆ బలహీనపరచబడి ఉన్నావో విశ్వాసపు ప్రయాణంలో వాక్యం మాట్లాడుతూ దేవుడు అంటున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండి నిబ్బరము కలిగి ఉంటే నీ ఎదుట లేచే ప్రతి ఉప్పెనను నేను ఆపుతాను. స్తోత్ర. ఒకటైతే రెండో మాట అంటాడు, నేనే నీకు తోడుంటున్నాను. సమాధిని బద్దలు కొట్టి నీకోసం మూడో రోజు తిరిగి లేచాను కదా, నేనుండే స్థలంలో మీరుండులాగానే తీసుకెళ్తాను అంటాడు యోహాను పద్నాలుగు మొదటి వాక్యాలలో. అక్కడికి తీసుకెళ్ళే ఆయనే నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు తోడుగా ఉన్నానంటే ఎట్లా దాన్ని మనం అర్థం చేసుకోవాలి ప్రియులరా? ప్రపంచం అంతా ఒకవైపు, దేవుడు నీ వైపు. దేవునికి స్తోత్రం. మనకి అర్థమయ్యే భాషలో మాట్లాడుకోవాలంటే, ఒక వ్యక్తి రాళ్ళు పగలగొట్టడానికి సుత్తెను తీసుకెళ్తున్నాడు, మరొక వ్యక్తి రాళ్ళు పగలగొట్టడానికి స్పంజీని తీసుకెళ్తున్నాడు. ఏది గట్టిగా ఉంటుంది? స్పంజీ అంటే దూదితో ప్లాస్టిక్తో తయారైంది కనుక అది మెత్తగా ఉంటుంది సార్, దాంతో రాయి పగలదు అని. మరి సుత్తి ఎంతలా బండనైనా కొట్టగలుగుతుంది. దేవుడు నీ పక్షంగా నిలబడితే సుత్తితో నువ్వు పని చేసినట్లు సమాజమైన భూమండలమైన దేవుడు లేకుండా ఉంటే స్పాంజీతో సమానం అని మనం అర్థం చేసుకోవడానికి ఈ మాటలు మన మధ్యలోనికి మీ మధ్యకి పంపడానికి సిద్ధపడుతున్నాను. ఏమండి, అందుకే అంటాడు, నువ్వు నిబ్బరము కలిగి ఉండు, నేను నీకు తోడుగా ఉంటాను. రెండోది వచ్చి మోషేకి ఎలాగు తోడున్నానో, అంటే ఎట్లాంటి పనులు చేశానో, ఎలాగు దర్శనమిచ్చానో, ఎలాగు తప్పించానో, ఎలాగు దీవించానో, ఎలాగో నడిపించానో, ఎలాగు సలహా ఇచ్చానో నీకు కూడా నేను అలాగే ఉంటాను. స్తోత్ర. ఆశ్చర్యం కాదు, ఈ అంత్య దినాలలో కృప అపరిమితంగా ఉన్నట్లుగానే పాపము కూడా అపరిమితంగా ఉన్న సందర్భాలలో దేవుడు పక్కనే నిలబడి ఓదార్చి ధైర్యం చెప్పి ఆలోచన చెప్పి నడిపించటం అనేది చాలా ఆశ్చర్యం కదండి. మరి నీ నా స్థితిలో ఏ ఏ విషయాల్లో భయపడి నిబ్బరత్వాన్ని కోల్పోతున్నావో గమనించు. దేవుని కృప తోడుగుండి నిబ్బరత్వాన్ని కలుగు చేసి ఆయన అనుకున్నది నీ ద్వారా జరిగించి దేవుని నామం మహిమపరచబడుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచండి. నీవన్నావు ప్రభువా, నేను నీకు తోడై ఉంటాను, నిన్ను విడవను, ఎడబాయును అన్నావు. ఎడబాపబడిన వారుంటే మరలా తిరిగి బలం పొందుకున్నట్టుకు మీ కృప దయచేసి మీరు ఆశీర్వదించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.